మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో కింద కనిపించే red colour subscribe button click చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మేము పెట్టే ప్రతి వీడియోస్ మొట్టమొదటిగా మీరే చూస్తారు. అలాగే వీడియోని లైక్ చేయండి. mahesh babu తన ఇరవై ఐదవ చిత్రం మహర్షి కోసం చాలా ఎక్కువ సమయం కేటాయించారు. అందుకే తదుపరి చిత్రాలను వెంట వెంటనే చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే Anil Ravipoodi దర్శకత్వంలో అధికారిక ప్రకటన వచ్చింది. ఏప్రిల్లోనే సినిమా పట్టాలెక్కే అవకాశం ఉంది. ఈ చిత్రాన్ని కేవలం ఐదు నెలల్లో పూర్తి చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇదే సమయంలో Sukumar దర్శకత్వంలో కూడా మూవీని మహేష్ మొదలు పెట్టబోతున్నాడు. Sukumar చెప్పిన కొత్త స్టోరీ లైన్కు మహేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. అనిల్ రావిపూడితో సినిమా చేస్తూనే Sukumar డైరెక్షన్లో కూడా సినిమాను చేయాలని భావిస్తున్నాడు. అంటే రెండు సినిమాలు ఒకేసారి తెరకెక్కబోతున్నాయన్నమాట. మే లేదా జూన్లో mahesh babu Sukumar ల మూవీ పట్టాలెక్కబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. మైత్రి మూవీస్ వారు అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నారట. Anil Ravipoodi దర్శకత్వంలో చేయబోతున్న మూవీని ఇదే ఏడాదిలో విడుదల చేయాలని భావిస్తున్న mahesh babu Sukumar తో చేస్తున్న సినిమాను వచ్చే ఏడాది సమ్మర్ ఆరంభంలో విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. మొత్తానికి రెండు సినిమాలు ఒకేసారి చేస్తూ ఈసారి ఎక్కువ గ్యాప్ లేకుండా మహేష్ వేసిన ప్లాన్ని సూపర్ స్టార్ లాగే సూపర్ అంటూ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. mahesh babu ఫ్యాన్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలానే ఈ వీడియోకి జై సూపర్ స్టార్ అని కామెంట్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పటి కింద కనిపించే red colour subscribe button click చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.